అందరికీ నమస్తే అండి. సాక్షిలో పనిచేసేవాడు ఎవరికి కూడా మానవత్వం అనేది ఉండదండి. నేను ఎందుకంటానంటే అన్నమాట, ఈరోజు ఉదయాన్నే ఒక విషాదకరమైన వార్త, Kurnool బస్సు ప్రమాదం. వింటా ఉంటుంటేనే కళ్ళంట నీళ్ళు తిరుగుతున్నాయి. అంత ఘోరమైన పరిస్థితి. దాదాపు 22 మందో 25 మందో సజీవ సమాధి అయిపోయారు. అలాగా అందులో ఒక కుటుంబం చిన్నపిల్లలతో సహా చనిపోయారు. చాలా బాధాకరమైన సంఘటన. దాని గురించి సాక్షి కూడా ఆ ఆసుపత్రిలో ఎవరైతే గాయాలు పాలై ట్రీట్మెంట్ చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడు అడిగే ప్రశ్నలు చూస్తూ ఉంటుంటే ఈ నా కొడుకులు అసలు మనిషి జన్మలు ఎలా ఇస్తారా అని భావన కలిగేస్తుందన్నమాట. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి ఒకసారి.
గొంతు నొప్పి,
మీరు ఎక్కడ క్షతగాత్రులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే
సాక్షి ప్రతినిధి సరే విలేకరు అంటారు కదా, అంటే స్టూడియోలో ఒకడు కూర్చుంటాడు, బయట ఇంకొకటి ఉంటాడు. అక్కడ ఏం జరిగిందని చెప్పేసి వీళ్ళు అడుగుతూ ఉంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో నుంచి రిపోర్ట్ చెప్తా ఉంటారు కదా, అలాంటిది ఒకటి అనమాట. సాక్షి రిపోర్టరు ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నా సరే ఏం జరిగిందో చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి అంటారు. అవతల పక్క నుంచి వాళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నేను మాట్లాడే పరిస్థితుల్లో లేను, దయచేసి ఎవరినన్నా అడగండి అంటే ఇప్పుడు బాగానే ఉందని చెప్పేసి అని అడుగుతుంది. మళ్ళీ సరే వినిపిస్తుంది చూడండి,
క్షతగాత్రులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎట్లా జరిగింది ఒకసారి చెప్పండి.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి. గొంతు నొప్పి.
మీరు ఎక్కడ ఎక్కారు బస్సు?
మీకు అర్థమవుతుందా అనుకుంటా నేను చెప్పేది.
చూసారా?
నేను మాట్లాడలేకున్నాను. నన్ను అడగొద్దు, వేరెవరినన్నా అడగండి అంటున్నా.
ఓకే, బాగుందా మేడం?
మరి ఈ నా కొడుకుని ఏ సిప్పించే కోటలు మాకు అర్థం కావట్లా. మీరు ఇది కాంట్రవర్సీ కోసం చేస్తారా, రీచ్ కోసం చేస్తారా, వ్యూవర్షిప్ కోసం చేస్తారా అర్థం కాదు. కానీ అదే దిక్కుమాల ప్రశ్నలండి. వాళ్ళ గాయాల పాలయ్యి ప్రాణాలతో బయటపడి వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే ఇక్కడ మన సునకానందమా? ఇది ఒక దరిద్రం అయిపోయింది. ఏదైనా ఒక ప్రమాదం జరగగానే అక్కడున్న క్షతగాత్రులు లేదంటే గాయపడిన వాళ్ళు లేదంటే చనిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళిపోయి చెప్పండి ఎలా జరిగిందంటే వాళ్ళకేం తెలుస్తుంది, వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ ముఖాల దగ్గర మీ కెమెరా పెట్టి వాళ్ళు ఏడుతుంటే షూట్ చేసి మళ్ళీ జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసి, అది ఇంకొక వీడియో ఉంది, ఘోరమైన సంఘటన. అది ఎవరైతే ఆ బైకర్ ఏదైతే ఉందో, అంటే బైక్ నడిపే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే వస్తున్న వార్త ప్రకారం బస్సు ఒక బైక్ని గుద్దింది. ఆ బైక్ నడిపే వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి యొక్క ఆయన తల్లి ఆవిడ ఏడుస్తుంటే అది వీడియో తీసి వీళ్ళ సునకానందం అన్నమాట. ఆవిడ ఎలా బాధపడుతుందో చూడండి. బాధపడకపోతే ఎలా ఉంటుందండి? బాధపడరా? చేతికి అందొచ్చిన కొడుకు చనిపోతే ఏ తల్లిదండ్రులైనా బాధపడకుండా ఎలా ఉంటారో. ఇది సునకానందం. ఆవిడ బాధపడుతుంటే ఇగో ఆ వీడియో ఇదే. ఇంకొక టీవీ ఉంది, దాని పేరు ప్రస్తావన, అదొక దరిద్రపోటు టీవీ. అది ఎక్కలేని చెత్త అంతా అందులోనే ప్రచారం చేస్తారు. సరే ఆ వీడియో చూడండి, ఇదిగో అదిగో పాపం ఆవిడ అంతలా బాధపడుతుంటే ఆవిడికి స్వతహాగా ఆవిడ మానాన్ని ఆవిడకి బాధపడే స్వేచ్ఛను కూడా ఇవ్వట్లే వీళ్ళు. కెమెరాలు పట్టుకొని తిరిగేస్తున్నారు కొంపల చుట్టూ కూడా. దిక్కుమాలి యదవులందరూ కూడా మన రాష్ట్రాల్లోనే తగలడ్డారండి. ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కువ ఈ మీడియా పేరుతో మీడియా వ్యవస్థ మొత్తం పూర్తిగా దిగజారిపోయింది. ఎవరిని ఏ ప్రశ్నలు అడగాలి, మనం ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు, ఎవరిని కదిలించాలి, ఏది రికార్డ్ చేయాలి, ఏది రికార్డ్ చేయకూడదు అని ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. ఏమన్నా అంటే మేము జర్నలిస్టులు అంటారు. సరే, ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకులు పెడతారు, కెమెరాలు పెడతారు. మీ కుటుంబంలో ఎవరైనా సరే, పోనీ మీ జర్నలిస్టులు, ఈ సోకాళ్ళు మేధావులు ఎవరైతే చెప్పుకుంటున్నారో, మీ కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు నీ ఫీలింగ్ ఏంటని చెప్పేసి ఎవడన్నా వచ్చి నిన్ను అడిగితే ఏం చేస్తావు? నాలాంటి అయితే చిప్పించి కొడతాడు. మేము పుట్టడు దుఃఖంలో ఉన్నావురా, ఇదేం ప్రశ్నలు అని చెప్పేసి. అని మనిషి జన్మ కాదు, నిజంగా సైకో నా కొడుకులు ఎక్కువైపోయారు. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ప్రచారాన్ని తీసుకొచ్చారు. అదేంట్రా అంటే ఆ బస్సుకి ఎలాంటి పర్మిషన్లు లేవు, అలాంటిది ఏపీలో ఎలా తిరుగుతుంది? సో బస్సు వెళ్ళేది హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, ఆ బస్సు రిజిస్ట్రేషన్ వచ్చేసి ఒడిస్సాది, మన రాష్ట్రం కూడా కాదు. ఆ బస్సుకి అన్ని పరిమితులు ఉన్నాయి, అన్ని పర్మిషన్లు ఉన్నాయి. ఈ పర్మిషన్ లేదు, ఇన్సూరెన్స్ కానీ అన్ని పర్మిషన్లు ఉన్నాయి, రోడ్ ట్యాక్స్ సహా అన్నీ ఉన్నాయి. అయినా సరే ఇక్కడ ఆల్రెడీ విష ప్రచారం మెల్లిమెల్లిగా మొదలు పెట్టేశారు. స్టార్ట్ చేస్తారు ఇక్కడ నుంచి. ఒక పక్క కులాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఏదైనా ఒక ప్రమాదం జరిగిందంటే ఇమీడియట్గా కులాన్ని తీసుకొచ్చేయాలి. పర్మిషన్ లేనిది ఏపీలో ఎలా తిరగనిచ్చారు, మళ్ళీ ఇక్కడ కులాన్ని తీసుకొచ్చి పెట్టేస్తారు, మళ్ళీ chandrababu naidu గారు లేదంటే తెలుగుదేశం పార్టీకి ఆపాదించే ప్రయత్నం ఆల్రెడీ సాక్షిలో మొదలెట్టేశారు. అనకూడదు అంటే అనకూడదేమో కానీ వీళ్ళు తిట్టకూడదు, నిజంగా మంచి జన్మ కాదు. మీ కుటుంబంలో ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు ఎవడన్నా వచ్చి మిమ్మల్ని ఆ ప్రశ్నలు అడిగితే కడుపు తరుక్కుపోతున్న చెప్పించి కొట్టాలన్న కోపం వస్తుంది. వాళ్ళు మహిళలు కాబట్టి, వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారు కాబట్టి, వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఏదో మొహమాటానికో లేదంటే ఇంకోటి మర్యాదగా సమాధానాలు చెప్తున్నారు. కానీ ఇంకొకరైతే సిగ్గు దిగిపోయేలా కొడతారు. మీ వ్యూవర్షిప్ కోసమో లేదంటే ఇంకో దానికోసమో మీరు ఆ ప్రయత్నం చేయమాకండి దయచేసి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కనీసం మానవత్వంతో ఆలోచించి మనం ప్రతిసారి కూడా ప్రతి అందరిని ఇబ్బంది పెట్టకూడదు. చెప్పండి, వాస్తవాలు చెప్పండి. అనుకోని సంఘటన జరిగింది, కొన్ని కుటుంబాలు రోడ్డున పడిపోతాయండి. వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఒక్కసారి ఊహించుకుంటేనే భయం వేస్తుంది మనకి. కుటుంబ పెద్దలను కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి, కుటుంబంలో చిన్న చిన్న పిల్లలు కోల్పోయారు, కుటుంబంతో సహా పోయిన వాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయో ఒకసారి ఆలోచించండి.
ఇలా వాళ్ళ ముందుకెళ్ళి కెమెరాలు పెడతారు ఎందుకండి? మన ప్రభుత్వాలను ఏ ప్రభుత్వాన్ని ఏమని కోరుకోవాలి? చనిపోయిన కుటుంబాలకి ఏదైనా ఒక పరిహారం లాంటిదో ఇంకొకటి అనుకోని సంఘటన జరిగింది, దురదృష్టకరం. లేదంటే ఆ సంఘటన గల కారణాలు ఏంటి, డ్రైవర్ నిర్లక్ష్యమా, ఇంకొకటా ఇంకొకటా. సో వీటిపైన మనం కథనాలు ప్రచారం చేసి జనానికి తెలిసే ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తే తప్పులేదు. కానీ మరీ దిక్కుమాలతనం కాకపోతే ఆ చనిపోయిన కుటుంబ సభ్యుల, చనిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి మీ ఫీలింగ్ ఏంటండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారండి, మీకు ఏమనిపిస్తుందండి, ఇలాంటి ప్రశ్నలు దయచేసి అడగమాకండి. ఎబ్బెట్టుగా ఉంది మాకే. మీరు వాళ్ళు ఏదో బాధలో ఉన్నారు, ఒక పక్క బాధపడతా ఉన్నారు, ఒక పక్క మళ్ళీ బాధపడతా ఉంటే మళ్ళీ camera zoom in zoom out చేయడం, వాళ్ళ కళ్ళు క్లియర్ కనబడరు అనమాట వీళ్ళకి. నిజంగా మీరు మనుషులు కాదు రాక్షసులు అని అనుకోవాలి. శాడిజం పెరిగిపోయింది, మీరు మానవత్వం చచ్చిపోయి శాడిజం పెరిగిపోయింది అనమాట. పోనీ లేదంటే ఇంకా వేరే విధంగా కూడా చెప్పొచ్చు, జనాలకు అవేర్నెస్ కల్పించవచ్చు. లేదంటే బైకుల మీద వెళ్ళేటోళ్ళు కూడా చెప్పొచ్చు, మీరు హైవేల మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, రైట్ సైడ్ డివైడర్ పక్కన కాకుండా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళండి. వేగంగా వెళ్ళే వాహనాలు అన్నీ కూడా డివైడర్ పక్క నుంచి వెళ్తూ ఉంటాయి, మనకి ఎలాగో 2 లైన్స్ ఉంటాయి కాబట్టి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళండి. సో ఇలాంటి కార్యక్రమాలైనా చెప్పండి, అవేర్నెస్ తీసుకురండి. ఇది ఎక్కడ దిక్కుమాలతనం అండి, వాళ్ళు బాధపడుతుంటే, వాళ్ళు పడుకొని ఏడుస్తుంటే, వాళ్ళ బాధల్లో, వాళ్ళ మనుషులు బాధలో ఉన్నప్పుడు రకరకాలుగా బాధపడుతూ ఉంటారు, దానికి ఏం పరిమితి లేవు. ఇలాగే ఏడవాలి ఇలాగే ఉండాలనే పరిమితి ఏం లేదు దానికి. నా కష్టం వచ్చింది కదా, నా కష్టంలో ఉన్నప్పుడు నేనేదో నా బాధ నేను పడతా, వాటిని రికార్డ్ చేసి ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఏదో ప్రచారం ఒకటి మనం ముఖ్యంగా సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇలాంటి విలేకేతలందరినీ కూడా మీరు మీ మీడియా ఛానల్స్లో పెట్టుకొని జనానికి ఏం చూపించాలనుకుంటారు మాకు అర్థం కావట్లే. మీరు రాజకీయాలు చేయొచ్చు, ప్రతి సందర్భంలోనూ చేయకూడదండి. ఇలాంటి ప్రమాదాల్లో కూడా తీసుకొచ్చి కులాన్ని తీసుకొచ్చో, లేదంటే ఇంకొకరు తీసుకొచ్చో, పార్టీలు తీసుకొచ్చో, ఏదో రకంగా ప్రభుత్వం మీద బురద చల్లేయాలని చెప్పేసాను, లేదంటే అధికారులు కారణమను, ప్రభుత్వం ఏం చేస్తున్నాను పోస్టులు చూస్తా ఉంటే అయ్యే కనబడుతుంది నాకు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి నీచ రాజకీయాలు కట్టిపెట్టేస్తే బాగుంటుందండి. ఇది మొదటిసారి ఏం కాదు, మీరు ఎలాంటి ఇది విష ప్రచారాలు చేయరు, అనేక సందర్భాల్లో చేశారు. ఎక్కడి నుంచి కట్టి పెట్టండి, జనాలందరూ ముఖం తుప్పుకు మూసేస్తున్నారు. ఆల్రెడీ సాక్షి అంటేనే అదొక దిక్కుమాల లోపల పత్రిక, లోపల టీవీ అని చెప్పేసి ఒక పేరు వచ్చేసింది. ఆడు చూడండి హాస్పిటల్లోకి వెళ్ళి ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నా సరే వినట్లా. మీకు కావాల్సింది కంటే అక్కడ కావాల్సిన కంటెంట్ కావాలి వాళ్ళకి అప్లోడ్ చేసుకోవడానికి, మన టీవీ ఛానల్ చేసుకోవడానికి, యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేసుకోవడానికి. పొద్దు నుంచి సాక్షి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే దాదాపు ఒక 40-50 వీడియోలు అప్లోడ్ చేసాడు ఇప్పటికి. 10 నిమిషాలకు ఒక వీడియో ఆ సంఘటన గురించి, అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, అధికారుల నిర్లక్ష్యం అని, బస్సులు పర్మిషన్ లేవని, ఇంకొకటని ఇంకొకటని, ప్రభుత్వం మీద ఏదో రకంగా బురదలే కార్యక్రమాలు చేసుకుంటా.
నమ్మాలిగా, ఇప్పుడు జనాలకు కూడా నమ్మాలిగా. ఒక అనుకోని సంఘటన ఒకటి జరిగింది, దానికి ఎవడో ఏమీ చెయ్యలేడు. కొన్ని సంఘటనలు ఎవరి చేతుల్లోనూ ఏమి ఉండదండి. బస్సుకి అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అంత ఫిట్గానే ఉంది. అనుకోని సంఘటన, దురదృష్టం అంతే. మన చేతుల్లో ఎవరి చేతుల్లోనూ ఏదీ లేదు. అలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకూడదని చెప్పని కోరుకోవడం తప్పితే ఎవరి చేతులు ఏముందని ఇక్కడ? దాన్ని కూడా విష ప్రచారం చేసేయడమే, దాన్ని కూడా రాజకీయంగా వాడేసుకోవాలి, అందులో కూడా మనం లబ్ధి పొందేయాలి. ఇంకా డైరెక్ట్గా మెల్లిగా ఒక నేరేటివ్ తీసుకొస్తారన్నమాట, పోస్టర్లు రెడీ చేస్తారు. ఇప్పుడు ఆ బస్సు ఓనర్లు ఎవరైతే ఉన్నారో, ఇంకా నేను సంతోషం ఏంటంటే అది ఒడిశాలో రిజిస్టర్ అయింది ఆ కంపెనీ, ఆ ట్రావెల్స్ ఏదైతే ఉందో. అదే ఏపీలో అయి ఉంటే కనుక ఈ పాటికి చిలవల పలవలు చేసి chandrababu naidu గారికి ఆ ట్రావెల్ ఓనర్కి ఏదో సంబంధం ఉందని చెప్పేసి ముడెట్టేసి రకరకాల విష ప్రచారం చేసేది ఈ పాటికి. దయచేసి ఇలాంటి పనికిమాలిన వ్యవహారాలు కట్టిపెట్టేస్తారని కోరుకుంటున్నాను.